Hi friends, friends one five వేసిన. వన్ ఫైవ్ అంటే నూట పద్నాలుగు సన్నగా ఉంటాయి. వన్ ఫైవ్ అంటే అవి రౌలు పడతాయి కానీ ఆగాయి ఫ్రెండ్స్. కొంచెం పెద్దగా ఉంటే ఆగాయి. సైజు మన ముప్పావు కిలో కిలో అయితే బెస్ట్ ఆగుతాయి. బాగా రోజులు వలలు కూడా ఆగాయి. కానీ వన్ ఫైవ్ తెచ్చిన నేను, ఆరు కిలోల వలలు తెచ్చిన. ఇప్పుడు మనం ఇవి అవే వేసిన పడితే రౌలు పడతాయి, బురకలు పడతాయి. ఎక్కువ రోజులు ఆగాయి వలలు, సన్నగా ఉంటాయి అన్నాడు. వన్ ఫైవ్ అంటే అవిటంతా సన్నం ఉండయి, వెరైటీ ఉండయి, బాగా సన్నంగా ఉంటాయి వలలు. చేపలు దాకుతాయి కానీ మనం చూడంగానే ఊసిపోతూనే ఉంటాయి. అట్లా ఫస్ట్ ఎందుకంటే బాగా పడతాయి అనుకొని వన్ ఫైవ్ తెచ్చినాం అన్నట్టు. ఇక ఇప్పుడు అవి గురించి తెలిసిపోయింది, వన్ ఫైవ్ తెచ్చుకోకూడదు, అవి చినుగుతాయి. కొత్తగా ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ వేయంగా మంచిగా పడతాయి, ఆగుతాయి. కొద్దిగా మనం ఇంకో పదిహేను రోజులు నెల నెల రోజులు అయినాయి అనుకో, అటుకే చెక్ చెక్క చిట్టిపోతాయి. అప్పుడు ఆరు ఆరు బెండలు తెచ్చిన ఫ్రెండ్స్, ఆరు కిలోలు తెచ్చిన అవే వలలు. ఇప్పుడు చెయ్యొద్దాం మరి. వన్ ఫైవ్లకు ఎలా ఉన్నదో నేను వరకు మనం చూడలే కదా, చూద్దాం. వన్ ఫైవ్ అంటే సన్నగా ఉంటుంది అన్నట్టు. ఇక ఇదిగో ఇవే ఫ్రెండ్స్ కనపడాయి, సన్నగా ఉంటుంది మాలు. సన్న మన ఎంటిక కూడా ఇంత సన్న ఉంటుంది, సన్నగా ఉంటుంది అన్నట్టు. అవే చేద్దాం. ఇవి తెచ్చిన సంది బాకీ తెరింది అంతేగాని ఈ బురకలకేసి అటో ఇటో బాకీ అయితే తెరిపిన. రౌలు పడ్డ వేసినాడు మాత్రం బాగా పడ్డాయి. వేసినాడే నలభై యాభై కిలోలు పడ్డాయి. ఇక తర్వాత ఆగపోయినాయి, ఇక పలగొట్టుకొని పోబట్టినాయి అన్నట్టు. కొత్తగా ఉన్నప్పుడు వేసినాడే మంద మంద పడతాయి తప్ప చేపలు పడతానే అన్నప్పుడు వేయాలి కానీ పడతాయి. కానీ ఆ చేప తీసినప్పుడు అది చినుగుతుంది, చేప పడ్డకాడ చినుగుతాయి. ఈ వన్ ఫైవ్ ఎక్కువ ఆగాయి. అవే వలలు. బురకకైతే బురక అటుకనే కొట్టి వెళ్తుంది, చుట్టుకుంటుంది. కానీ బురక పడ్డకాడ బోకే చినుగుతుంది. చూద్దాం ఏమైనా పడ్డాయా మరి మనకు. పెద్ద చేపలు అల్కా పడతాయి వీటికి కానీ ఆగాయి, మనం చూస్తుండగానే పోతాయి. పెద్ద చేపలు పడు అల్కా, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా. ఏదిగో బోరు బారు బొక్కలైనాయి. ఇగో పెద్దది పడ్డది ఫ్రెండ్స్, చూడండి పెద్దది పడ్డది అనగానే మనం మాట్లాడుకుంటూ వస్తాను, పెద్దగానే ఉన్నది. అగో కనపడుతుందా? నాలుగు కిలోలు ఉంటుంది ఫ్రెండ్స్. కనపడుతుందో లేదో కానీ పుడతాను. వావ్, తెలింది ఫ్రెండ్స్, మనకు అట్లా కనబడుతుంది అనుకుంటా.
గుండెతో తీద్దాం, ఎందుకైనా మంచిది. ఇంకా ఉన్నది.
సాసారి వేయద్దు, పడక పడక పడుతుంది.
అది లేస్తుంది, అది నెరివాడది కానీ కాకపోతే అది లేచినాక జరుపుతుంది అంటే చిన్న కొట్టదు మరి.
దెబ్బ తెగుతుంది.
కానీ మంట తీసినా ఇటువంటి దేనికి ఏం చేయలేదు.
వన్ ఫైవ్ కదా.
వన్ పైన కొంచెం
వన్ ఫైవ్
గట్టెందుకు ఇటు ఉంది, రెండు ఉంది.
లేచి ఆడుతుంది.
లేచి అయితే నాలుగైదు కిలోలు ఉంటుంది.
ఈ అల్కా వచ్చింది.
ఎంత దెబ్బ తాకింది, ఘోరంగా తాకింది అమ్మ.
ఐదు ఉంటుంది.
ఐదు కిలోలు ఉంటుంది కానీ పడ పడ ఇది అంటే ఏమవుతుంది. వన్ ఫైవ్ సినిగిపోయినాయి. అబ్బా బొత్త తాకింది ఘోరంగా. అదే పో అడిగాను పో,
గిండి చుట్టూ
దెబ్బ తాకింది. గుడి లేకపోతే రాకపోయేది.
రాకపోతే
ఐదు కిలోలు ఉంటుంది కానీ దెబ్బ బాగా తాకింది.
రాకపోతే
నేను కొట్టు కొట్టిందిరా ఇది బాగా అడిగాను, బండలో తాకి తాకి ఉన్నది బాపోతే ఉన్నట్టే. హాయ్
రెండు దాడులు
ఎక్కడ రెండు దాంట్లో ఉన్నాయి? ఎక్కడ ఏ గుల్చేరు కంప కాదు,
ఆగవా,
ఇదే
గుల్చేరు కంప గట్టు ఉంటుంది.
మెల్లగా బాబు అనుకుంటున్నావు అట్లా.
ఇది బలం బాగుందిరా. ఇందులో అయితే పెట్టుకున్నాం, బలం బాగుంది.
సంచిలు అయితే పడ్డది సంచి. ఈ గుండు లేకపోతే రాకపో ఫ్రెండ్స్, గుండు లేకపోతే రాకపో. గుండు సాయంతో దీని ఎందుకైనా మంచిది వెనక పెట్టుకుందాం, దీనిగా ఊపుకుందాం. కానీ బొత్త తాకింది ఫ్రెండ్స్, కూరగా తాకింది అది. లాటరీతోనే వచ్చి కూరకు దీన్ని ఏంది సింపింది తిరుగుద్ది. ఈ వన్ ఫైవ్లకు ఖచ్చితంగా గుండు ఉండాలి, పడతాయి. కానీ ఇగో ఇదే ఇదే బాధ, సన్నగా ఉంటుంది మాలు, కానీ ఆగాయి ఎక్కువ రోజులు ఆగాయి ఫ్రెండ్స్. పడు మాత్రం బత్తలు బత్తలు పడితే కొత్తగా ఇవాళ మనం ఎత్తన చిరుగుతాయి, ఇళ్ళనైనా కానీ మంచిదే పడతాయి. కానీ షికారు అయ్యేటప్పుడు వేయాలి, కానీ ఇరగ పడతాయి షికారు అయ్యేటప్పుడు రవులు. నేను అప్పుడే తెచ్చినామని తెచ్చాను. చూడు ఎట్లా కొడుతుంది, ఈపు ఈపు కొడుతుంది. ఇవి ఎంత సినినా కానీ ఏమన్నా ఒకటి తాకుతూనే ఉంటుంది, కానీ ఆగుడు ఆగాయి అన్నమాట. ఇట్లా చేప పడ్డప్పుడు పురకపొడి అయితే అంతే. తక్కువ రేటు ఫ్రెండ్స్, వీటికి రేటు కూడా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ రేటు. వీటికి మన ఇక ఇలా తిరుగుతాయి. చేప కిలో పడ్డా రెండు గంటలు తెగుతూనే ఉంటుంది అన్నట్టు. మెత్తగా బాగా మెత్తగా ఉంటుంది. వన్ ఫైవ్ అంటారు వీటిని. నేను వేసింది వన్ ఫైవ్, కానీ దూరం మాత్రం బాగా వస్తాయి ఫ్రెండ్స్. నేను ఆరు బెండలు తెచ్చిన ఆరు కిలోలు ఆరు కిలోలు తెచ్చినా ఘోరంగా వస్తాయి. దాదాపు ఇక్కడ మన అడ్డ కాంచెలు కిందికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినాయి. ఇక గజాలంటే చెప్పలేం కానీ దాదాపు కిలోమీటర్ అంటే రెండు కిలోమీటర్లు కాదు, నేను ఒక మూడు బెండ ఇవి ఆరు బెండలు కాల్చి కిలోమీటర్ నర వస్తాయి కావచ్చు ఫ్రెండ్స్. కిలోమీటర్ నర పక్కా వస్తాయి ఆరు బెండలు కలిసి. రవులకు సూర్ ఇక ఇలా చినుగుతాయి అన్నట్టు. ఏదన్నా గడ్డి తట్టినా ఇది తట్టినా పుట్ట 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 చినుగుతాయి. ఇక పడ్డంత సేపు అయితే రవులు సూపర్ పడతాయి.
చూడు రవ్వ ఇంకా పానం ఉన్నది.
ఇప్పుడు కాడ ఇచ్చిన బుడకట్ట పెట్టాలి. ఇంట్లో ఉరికిచ్చి పెడతాం.
పోయేవి
ఒక షైన గమ్మత్తలేదు లోపలికి
దగ్గర ఉండు మా కూర. ఒక రవ్వ పడ్డది, మూడు కిలోలు నాలుగు కిలోలు బురకలు పడ్డాయి. Okay friends, bye.